తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా కీర్తన గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం నుంచి వ్రాయబడిన మాటను చదువుతున్నాను. కీర్తన గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం నుంచి వ్రాయబడిన కొన్ని సంగతులు చదువుతున్నాను. యవనస్తులు దేని చేత తమ నడత శుద్ధిపరుచుకొందురు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చుంచుకొనుట చేతనే కదా. నా పూర్ణ హృదయముతో నిన్ను వెదికి ఉన్నాను. నీ ఆజ్ఞలను నన్ను నీ ఆజ్ఞలను విడిచి తిరుగునీయకుము. నీ ఎదుట నేను పాపము చెయ్యకుండునట్లు నా హృదయములో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి చదవబడిన ఈ కీర్తన నూట పంతొమ్మిదో కీర్తనలో మనం ఇరవై రెండు భాగాలు చాలాసార్లు మీకు చెప్పాను. ఇది రెండవ భాగంగా యవ్వనస్తులను ఉద్దేశించి మరి దావీదు గారి ద్వారా దేవుడు లోకమందున్న మానవులందరికీ సెలవిచ్చిన వాక్యం. ఈరోజు యవ్వన ప్రాయములో ఉన్న బిడ్డలు, ఈరోజు ఎవరి స్థితిగతులు చూసినప్పుడు కూడా ఈరోజు కన్న తల్లిదండ్రులు కూడా ఆ బిడ్డలను చూసి చింతించే పరిస్థితిలో ఉన్నారు. యవ్వన ప్రాయంలోకి వచ్చిన పిల్లలను చూస్తుంటే తల్లిదండ్రులు కూడా భయంగా ఉన్నారు. వారు చేస్తున్న పనుల దగ్గరకు వచ్చినప్పుడు వారి భవిష్యత్తును గురించి ఆలోచిస్తే ఏమైపోతారన్న బెంగతోనే ఈరోజు చాలామంది తల్లిదండ్రులు అయితే కనుక కృంగిపోతున్నారు. వారు తినేదాన్ని చూసినప్పుడు భయం, వాళ్ళు త్రాగేదాన్ని చూస్తున్నప్పుడు భయం, వారు ఆడే ఆటలు చూసినప్పుడు, తిరుగుతున్న స్థలాలు చూసినప్పుడు, వారైతే కనుక చేస్తున్న సహవాసాలను బట్టి ఈరోజు తల్లిదండ్రులందరూ కూడా భీతిల్లిపోతున్నారు. ఇక బయట వాళ్ళకి ఏమవుతుందో తర్వాత కనుక్కున్న తల్లులు కూడా తండ్రులు కూడా అయితే కనుక పిల్లలను చూసి అయితే కనుక భయపడే పరిస్థితిలో ఈరోజు ఉన్నారు. ఎందుకంటే లోకం యొక్క ప్రభావం వారి మీదైతే కనుక చాలా ఎక్కువ ఉంది. ఆ లోక మర్యాద చొప్పున వాళ్ళు జీవించినందుకు చెయ్యకూడని పనులు చేసి కన్న తల్లిదండ్రులు కూడా ఈరోజు అయితే కనుక శోకాన్ని కలిగించే పరిస్థితిలో పిల్లలు ఉండిపోతున్నారు. కారణం ఏంటంటే కనుక తల్లిదండ్రులు ఏమాత్రము కూడా వారి మీద ప్రభావం చూపించలేకపోతున్నారు. సహజంగా ఏ పిల్లలైనా కానీ తల్లి తండ్రి చెప్పిన మాటకు లోబడతారండి. ఎందుకంటే వారికి ఉన్న బాండింగ్ అలాంటిది, బంధం కదా తల్లిదండ్రుల యొక్క బంధం. ఆ పేగు బంధం అనుకున్నప్పుడైతే కనుక తల్లి చెప్పినా తండ్రి చెప్పినా తప్పకుండా పిల్లలైతే కనుక వింటారు. ఎందుకంటే అంతకు మించి మరొకరు ఎవరు కూడా వారి మీదైతే కనుక ఆ అధికారం చూపించలేరని మనం అనుకుంటాం. కానీ ఈరోజు తల్లిదండ్రులు పెత్తనం కంటే కూడా ఈరోజు సినిమా యాక్టర్ చెప్పిందే ఈరోజు పిల్లలకైతే కనుక నచ్చుతుందని.
ఓ సినిమా యాక్టర్ ఏదన్నా కనుక ఒక పిలిపిస్తే కనుక అమ్మ నాన్న ఇవ్వడి కేకలేసిన ఇంట్లో గొడవ పడినప్పుడు కూడా సినిమా యాక్టర్ యొక్క కోరిక తీర్చడం కోసం వెళ్ళిపోయే పిల్లలు మన పిల్లలు. రాజకీయ నాయకులు ఏదైనా పిలిపిస్తే కనుక ఆ దానితో పాటు వెళ్ళిపోయేవారు. క్రికెట్ ఆట కోసం వెళ్ళిపోయేవాళ్ళు కొంతమంది ఉన్నారు. కోడి పందాల కోసం వెళ్ళిపోయేవాళ్ళు కొంతమంది ఉన్నారు. తాగుడు కోసం వెళ్ళిపోయేవాళ్ళు కొంతమంది, జోదం కోసం వెళ్ళిపోయేవాళ్ళు చాలామంది ఉన్నారు. మార్కు సువార్త ఐదవ అధ్యాయం చదువుతున్నప్పుడు అక్కడ యేసు ప్రభువారు అక్కడ ఎదుర్కొన్న ఒక పరిస్థితిని బట్టి అయితే కనుక అక్కడ చెప్తున్నారు, ఇంట్లో ఉన్న వాళ్ళు ఎన్ని విధాలుగా అతన్ని బంధించినప్పుడు కూడా ఉండేవాడు కాదట. అతని కాళ్లకు చేతులకు సంకెళ్ళు వేసినప్పుడు కూడా వాటన్నిటిని తెంపుకుని వెళ్ళిపోయేవాడు. ఎందుకంటే కనుక యేసు ప్రభు చెప్తున్నారు, వాడికి దయ్యం పట్టింది, అంధకార సంబంధమైన అధికారముతో కూడుకున్న దెయ్యం. ఈరోజు లోకం ఈరోజు అయితే ఇంకో దుష్టుని ఎందున్నది అంటున్నాడు దేవుని వాక్యం అయితే చెప్తున్నమాట. ఈ దుష్టుని ఎందున్న ఈ లోకం ఈరోజు తల్లిదండ్రులు కూడా అయితే కనుక అవిధేయతతో తిరిగేటట్టుగా పిల్లల్ని ప్రేరేపిస్తోంది. ఎఫెసీయులకు పత్రిక రెండవ అధ్యాయం చదువుతున్నప్పుడు ఇప్పుడైతే కనుక అవిధేయులను ప్రేరేపించు శక్తి కన్న తల్లిదండ్రులను ఈరోజు లోబడగలిగే స్థితిలో అయితే కనుక పిల్లలు లేరు. భర్తకు లోబడాలని ఈరోజు ఏ భార్య అనుకోవట్లేదు. లేకపోతే కనుక భార్యకైతే కనుక ఒకరు కనుక లోబడి ఉండాలని భర్త కూడా అనుకోవట్లేదు. ఈరోజు ఈరోజు అన్నదమ్ముల దగ్గరకు వచ్చిన, అక్క చెల్లి దగ్గరకు వచ్చిన ఒకరికొకరు ఈరోజు లోబడే స్థితిలో లేరు. ప్రతి దాన్ని కూడా ధిక్కరించి వెళ్ళిపోవటమే. ప్రతి ఒక్కరిని కూడా ధిక్కరించి అవిధేయతను ప్రేరేపించే దుష్టునికి ఈరోజు మనుషులందరూ కూడా లోబడుతున్నారు. అలాంటి వారిని కంట్రోల్ చేయటం కోసం కాళ్ళకు చేతులకు సంకెళ్ళు వేసినప్పుడు కూడా వాళ్ళైతే కనుక ఉండే పరిస్థితి కాదట. అలాంటి వారు కాళ్ళ చేతులకి యేసు ప్రభు అయితే అంటున్నాడు, దెయ్యం పట్టింది కదా వీళ్ళకి, అది పోగొట్టాలంటే ఎట్లా? ఈరోజు ఇక్కడ కూర్చున్న మీ పిల్లల దగ్గరికి వస్తే, వయసులోకి వచ్చిన పిల్లలు అనుకున్నప్పుడు ఆడపిల్లలు అనుకున్నా మగపిల్లలు అనుకున్నా గుండెల్లో జల్లుమంటుందండి. పిల్లలు ఎదిగి పెద్దయినందుకైతే కనుక తల్లిదండ్రులకి చేదోడు వాదోడుగా ఉంటారని ధైర్యంగా ఉండగలిగే స్థితి ఈరోజు ఏ తల్లిదండ్రులకు లేదండి. నా పిల్లలు పెరిగి పెద్దోళ్ళు అయ్యారు కనుక అమ్మ నా అంతటి వాళ్ళు అవుతున్నారు, నేనైతే కనుక ప్రశాంతంగా రెస్ట్ తీసుకోవచ్చు, నా పిల్లలు ఈరోజు చేతికి అందొచ్చారు అనుకునే స్థితి ఈరోజు ఏ తల్లిదండ్రులకి లేదు. పిల్లలు ఎదుగుతున్నారంటే కనుక గుండెల మీద భారంగా అనుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కళ్ళ ముందు ఎదిగిన ఆడపిల్లలు కనపడుతున్నారనుకున్నా ఈరోజైతే కనుక చాలామంది భయపడిపోతున్నారు. ఎంత త్వరగా ఈ భారాన్ని వదిలించుకుంటే బాగుంటుంది కదా, ఎంత త్వరగా వీళ్ళనైతే ఇంట్లోంచి బయటికి పంపించేస్తే బాగుంటుంది అనుకున్న తల్లిదండ్రులు కూడా చాలామంది ఉన్నారు. ఎందుచేత అంటే కనుక ముందు వాళ్ళ ప్రేరణ, వాళ్ళ మీద చూపించిన ప్రభావం వాళ్ళైతే కనుక తెలియకుండానే లోకం వైపు లాగేస్తుంది. ఆ లోకం వైపు లాగేసినందుకైతే కనుక ఈరోజు చేయకూడని పనులు చేస్తున్నారు. ఎంత అంటే కనుక తమ శరీరాన్ని తామే గాయపరుచుకునేంత స్థితికి వస్తారట. ఆ లోకం యొక్క ప్రభావం వాళ్ళ మీద ఎంతగా పనిచేస్తుంది అనుకుంటే చెప్పినప్పటికీ వినకుండా పిచ్చెక్కినట్టుగా ప్రవర్తిస్తారు.
నీ హాని నువ్వు తెచ్చుకోవద్దమ్మా, తినకూడదు తిని నీ ఆరోగ్యం చెడిపోతుంది కదా, వద్దు నాన్న అని చెప్పినా వినరు. తల్లి నువ్వు చేయకుండా పనులు చేసి తప్పు త్రోవలో వెళుతున్నావు, నీ జీవితం నాశనం అయిపోతుందమ్మా వద్దని చెప్పినప్పుడు కూడా ఆడపిల్ల వినగలిగే స్థితిలో ఈరోజు లేదండి. ఈరోజు లోకంలో అయితే కనుక ఖర్చు పెట్టుకోకూడదు దానికి ఖర్చు పెడుతున్నారు కదా. దొంగతనాన్ని కూడా ఈరోజు మనుషులు అలవాటు పడుతున్నారు కదా. తల్లి తండ్రి దగ్గర గురించి దొంగతనాలు చేస్తున్నారు. చేతిలో డబ్బుల కోసం అయితే కనుక వాళ్ళకున్న దురలవాట్లను నెరవేర్చుకోవడం కోసం, వాళ్ళ మనస్సులో ఉన్న తప్పులు నెరవేర్చుకోవడం కోసం ఈరోజు అయితే కనుక తల్లి తండ్రిని కూడా మోసం చేసే పిల్లలు ఉన్నారు. ఇంట్లో ఉన్నదాన్ని దొంగతనంగా ఎత్తుకెళ్ళిపోయే పిల్లలు ఉన్నారు ఈరోజు. అమ్మ నాన్న కూడా అయితే కనుక రోడ్డుకి ఎక్కిచ్చేసే పిల్లలు ఉన్నారు ఈరోజు. ఎందుకంటే వాళ్ళకి దెయ్యం పట్టింది. వాళ్ళకి అంతసేపు వాళ్ళ మనసులో పుట్టిన కోరిక నెరవేర్చేసుకుందాం అనుకున్నారే తప్ప ఈరోజు ఆ కోరిక నెరవేర్చుకుంటే కనుక జరగబోయే పరిణామాలు ఎలా ఉండబోతున్నాయి, భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతున్న సంగతి కూడా చాలామంది పిల్లలకి ఈరోజు తెలియట్లా. ఈరోజు చాలామంది పిల్లలకి తల్లిదండ్రులు వాళ్ళు చూసైతే కనుక చెప్పుకోలేక పిల్లల్ని అడగలేకపోతున్నారు. ఎందుకంటే కనుక పిల్లల మీద వారికి ఉన్న ప్రేమను బట్టి ఈ విధంగా ఎందుకు చేస్తామని అడిగే పరిస్థితి కూడా ఈరోజు తల్లిదండ్రులకి లేదండి. గుండెల్లో దాచుకుంటున్నారు. వాళ్ళైతే కనుక మనసులో అయితే కనుక నొచ్చుకుంటున్నారు. బాగుపడరా, ఏదో ఒక రోజు వీడు మారతాడనే ఉద్దేశంతో. ఏమన్నా అంటే ఏం చేసుకుంటాడో తెలియదు, ఏమన్నా అంటే కనుక ఎంత బాధపడతాడో ఏమో, నా బిడ్డల్ని బాధ పెట్టకూడదన్న ఉద్దేశంతో తల్లిదండ్రులు అయితే ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఓర్చుకోవటం సరిపోతుంది. ఎలా బాగుపడతారని ఈరోజు అయితే కనుక తల్లిదండ్రులు ప్రయత్నిస్తున్నారు. చేయగలిగింది అలా ఒకటే, ఏదో విశ్వాసం కలిగిన తల్లిదండ్రులు, భయము భక్తి కలిగిన తల్లిదండ్రులు అయితే కనుక దేవునితో ప్రార్థన చేస్తారు. పిల్లల్ని ఏమీ అనలేని పరిస్థితులు, మరి ఎలా బాగుపడతారు వాళ్ళు? ఎందుకంటే ఈరోజు పని పోలే పోతే పోతారు కదా అని వదిలేసుకుంటే కాదు, రేపటి దినన ఆ పిల్లలకి జరిగేది ఆ ఫలితం చూసినప్పుడు ముసిని పండంత చేదు కదా అన్నట్టు. కరక్కాయ నోట్లో పెట్టుకుంటే కనుక వచ్చే చేదు ఎలా ఉంటుందో, ఈరోజు పిల్లలు చేసే తప్పులను బట్టి తర్వాత వచ్చే ఫలితం దాన్ని సరిదిద్దాలనుకున్న సరిదిద్దం కాదు. యవ్వన ప్రాయములో ఒకరు కనుక కట్టుదాటి పిల్లలు కనుక ఎవరన్నా ప్రవర్తించారంటే, యవ్వన ప్రాయములో కనుక వాళ్ళు కనుక చేయకుండా పనులు కనుక చేశారనుకుంటే తర్వాత చేదు చివరి వరకు ఉంటుంది. వాళ్ళు చేసిన ఒక చిన్న పని, ఒక తప్పు పని, అదైతే కనుక చివరి వరకు కూడా వాళ్ళనైతే కనుక శాపములుగా వెంటాడే పరిస్థితి వస్తుంది. ఇలాంటి వారిని సరిచేయటం ఎలా? ఇదే దావీదు గారు కూడా అడుగుతున్నాడు. ఎందుకంటే ఆయన పిల్లలు కూడా ఇలాంటి పొరపాట్లే చేశారు. ఈ కీర్తన రాసిన దావీదు గారి దగ్గరికి వచ్చినప్పుడు కూడా అతను పెద్ద కొడుకు అనుకున్న అమ్నోను దగ్గరికి వచ్చిన, రెండో వాడు అనుకున్న అబ్షాలోము దగ్గరికి వచ్చిన, మూడో వాడు అనుకున్న అదోని అదోని దగ్గరికి వచ్చినప్పుడు కూడా గొప్పోళ్ళు వాళ్ళు, మంచి అందగాళ్ళు, మంచి బలవంతులు, మంచి యుద్ధ వీరులు వాళ్ళు, అన్నీ ఉన్నాయి వాళ్ళ దగ్గర. శారీరకంగా ఆలోచిస్తే కనుక చాలా గొప్పవాళ్ళు, కానీ మానసికంగా ఆలోచించేటప్పుడైతే కనుక వాళ్ళైతే కనుక వీక్.
అక్కడ పలికేటప్పుడైతే కనుక చాలామంది అయితే కనుక ప్రాబ్లం ఎలాగే ఉందండి. చూడడానికి ఎంతో అందంగా కనపడతారు చాలామంది బిడ్డలు. మరి కొంతమంది మంచి చక్క బలము కలిగి ఉంటారు, మంచి చదువు చదువుకున్న వాళ్ళు ఉంటారు, ఓ మంచి ఉద్యోగమో వ్యాపారమో కూడా చేసేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కానీ అదేమి చిత్రమో తెలియదు, అన్నీ బాగుంటాయి వాళ్ళలో, అన్నీ బాగుంటాయి. తీరా చూసేటప్పటికల్లా వాళ్ళ మనసులో పుట్టిన దురాలోచన, లోకం యొక్క ప్రభావం వాళ్ళ చేత చేయించకూడని తప్పు చేసేటటువంటి తల్లిదండ్రులు ఊహించలేరండి. నా కొడుకు కూతురు ఇలా చేస్తారని చాలామంది తల్లిదండ్రులకు అర్థం కాదు. తెలిసేటప్పటికల్లా తల్లిదండ్రుల గుండె పగిలిపోతుందండి. నా కొడుకైనా ఇంతకు దిగజారిపోయింది, నా కూతురైనా ఇంత తప్పు పని చేస్తుందని చెప్పి చాలామంది తల్లిదండ్రులు అయితే కనుక గొల్లును గోలెట్టిపోతున్నారు. ఏం చేయలే తెలియక తల్లిదండ్రులు చేసిన ఒక విధంగా చిన్న పొరపాటు అంటే పిల్లలకి ఇచ్చిన చనువు, పిల్లలు చెడిపోయి వాళ్ళైతే కనుక వాళ్ళ జీవితాలు నాశనం చేసుకున్నారు. కొన్ని సందర్భాల్లో పిల్లలు చేసిన తప్పును బట్టి తల్లిదండ్రులు కూడా చివరికి ఆత్మహత్య చేసుకుని చచ్చిపోతున్నారు. ఎట్లా దీనికి పరిష్కారం ఏంటి అనేదే అక్కడ దావీదు అయితే కనుక దేవుణ్ణి అడుగుతున్నప్పుడు దేవుడు ఆయనకి ఇచ్చిన సమాధానం అయితే కనుక అదే. ఏమనుందో చూడండి అక్కడ తొమ్మిదో వచనం ఈరోజు మన పాఠ్యాంశం. యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరుచుకుందరు? అమ్మా నాన్న చెప్తే వింటారా? స్కూల్లో మాస్టర్ గారు చెప్తే వింటారా? లేకపోతే కనుక జా రాజకీయ నాయకులైతే కనుక ఏదైనా చెప్పి పెద్దలు అనుకున్న వాళ్ళు ఏదైనా చెప్తే వింటారా? పోలీసు వారు చెప్తే వింటారా? డాక్టర్ గారు చెప్తే వింటారా? అడుగుతున్నారు. లోకంలో ఒక్కొక్క స్థాయిలో ఆ పరిస్థితులను బట్టి అయితే ఇంకొక్కొక్కరు ఒక్కొక్క విధంగా కౌన్సిలింగ్ ఇస్తున్నారు పిల్లలకి. అమ్మా నాన్నకి చేత కాకపోతే స్కూల్లో మాస్టర్ గారికి అప్పగిస్తున్నారు. వాళ్ళు కూడా చేత కాకపోతే కనుక పోలీసు వారికి అప్పగిస్తున్నారు. వాళ్ళు చెప్తారండి, పోలీసు వారు కూడా చెప్తారు. అది కుదరకపోతే కనుక చివరికి డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే చెడిపోద్ది కదా, ఆరోగ్యం చెడిపోతే అప్పుడు డాక్టర్ గారు కౌన్సిలింగ్ ఇస్తారు. అది తినొద్దు, ఇది తాగొద్దు, ఈ పని చేయొద్దని అప్పుడు చెప్తారు. కానీ బాగుపడుతున్నారా? లోకంలో ఎంతమంది చేత ఎన్ని మాటలు చెప్పినప్పుడు కూడా మనుషులైతే కనుక ఈరోజు తమ జీవితాన్ని నాశనం చేసుకున్నారే తప్ప బాగుపరుచుకునే పరిస్థితి రావట్లా. అప్పుడు దావీదు గారు ఇవన్నిటిని పరిశీలించిన తర్వాత దేవుడు తను చెప్పిన మాటను బట్టి అన్నాడు, నీ వాక్యమును బట్టి దాన్ని జాగ్రత్తగా చూచుకునుట చేతనే కదా. ఒక మనిషి కనుక తన జీవితం కనుక కరెక్ట్గా ఉంచుకోవాలనుకుంటే, యవ్వన ప్రాయంలోనే తాను ఏ తప్పు చేయకుండా తన జీవితాన్ని కనుక జాగ్రత్త పరచుకోవాలనుకుంటే లోకంలో మనుషులు చెప్పిన మాటను బట్టి అది సాధ్యం కాదు. కానీ ఎవరైతే కనుక దేవుని భయమును బట్టి ఉంటారో, దేవుడు చెప్పిన మాటను బట్టి ఎవరైతే తమ జీవితాన్ని అయితే కనుక సరి చేసుకుంటారో వారు దేవుని చిత్తాన్ని బట్టి అయితే కనుక సరైన క్రమంలో బ్రతకటానికి అవకాశం. యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరచుకొందురు అన్న ప్రశ్నకి జవాబుగా నీ వాక్యమును బట్టి, దేవుని వాక్యమును బట్టి దాన్ని జాగ్రత్తగా చూచుకునుట చేతనే కదా. చిన్నప్పటి నుంచి వాళ్ళకి దేవుని యందు భయభక్తులు నేర్పండి.
మీ పిల్లలు బాగుండాలి అనుకుంటే, మీ పిల్లల భవిష్యత్తులో చెడిపోకూడదు అనుకుంటే, వాడు ఏ దురలవాట్లకు లోను కాకూడదు అనుకుంటే, తల్లిదండ్రుల గుండె కోతకు వారు గురి కాకుండా ఉండాలనుకుంటే ఒకటే గుర్తుపెట్టుకో, సమాజానికి వారు ప్రయోజనకరంగా ఉండాలనుకున్నా, సమాజానికి వాళ్ళు మేలుకరంగా ఉండాలనుకున్నా ఒకటే మాట, చిన్నప్పటి నుంచి పిల్లల్ని దేవుని యందు భయభక్తులతో పెంచండి. ఆ దేవుని యందు భయభక్తులు మీ పిల్లలకి దురలవాట్లు వచ్చేటట్టు ఉండకూడదండి. దేవుని పేరు మీద వాళ్ళైతే కనుక మద్యం తాగేటట్టు ఉండకూడదు, దేవుని పేరు మీద వాళ్ళు డ్యాన్స్ వేసేటట్టు ఉండకూడదు, దేవుని పేరు మీద జూదమాడేటట్టు ఉండదు, దేవుడు అనుకున్నప్పుడైతే కనుక వ్యభిచారాన్ని ప్రోత్సహించే పరిస్థితి రాకూడదండి. ఈరోజు మీ పిల్లలు దేవునిలో ఉంటే కనుక వీటన్నిటికీ దూరంగా ఉండాలి. దురదృష్టవశాత్తు ఈరోజు సమాజంలో అయితే కనుక దేవుని పేరు మీద కానీ ఇవన్నీ జరుగుతున్నాయి. దేవుని పేరు మీదనే జూదం జరుగుతుంది, దేవుని పేరు మీదనే మద్యపానం జరుగుతుంది, దేవుని పేరు మీదనే వ్యభిచారం చేస్తున్నారు, దేవుని పేరు మీదనే వీళ్ళైతే కనుక చేయకూడని పనులన్నీ చేస్తున్నారండి. కానీ దేవుని దగ్గరికి వస్తే కనుక వాళ్ళ జీవితం చిన్నప్పటి నుంచి శుద్ధంగా ఉంది. యేసుప్రభు వారు పన్నెండేళ్ల ప్రాయంలోనే చెప్తున్నారు, నా తండ్రి పనుల మీద నేను ఉండాలి. ఎవరైతే కనుక చిన్నప్పటి నుంచి కూడా దేవుని దృష్టితో ఆలోచిస్తారో వాళ్ళు ఎప్పటికీ పాపము చేయరు, చెయ్యజాలరు అన్నారు. ఒక యోసేపు నిండు యవ్వనములో ఉన్నప్పుడు కూడా తననైతే కనుక పాపానికి ప్రేరేపించే శక్తి తన మీదకి వచ్చి కూర్చున్నప్పుడు కూడా, బలవంతం చేసినప్పుడు కూడా యోసేపు అయితే మాత్రం తన క్రమం మాత్రం తప్పలేదు. ఎందుకంటే నేను దేవునికి భయపడుతున్నాను కదా. అమ్మా నాన్నకి భయపడిన వారు అమ్మా నాన్న ఉన్నంతసేపే వాళ్ళకి భయపడతారు, ఎదురుగా కళ్ళ ముందు కనబడితే. ఏ లేనప్పుడు వాళ్ళ ఇష్టం. భర్తకి భార్యకి భయపడే వాళ్ళు భర్త భార్య ఎదురుగా ఉన్నప్పుడే భయపడతారు, వాళ్ళు లేనప్పుడు వాళ్ళ ఇష్టం. మాస్టర్ గారికి భయపడే వాళ్ళు అయితే కనుక స్కూల్కి వెళ్ళినప్పుడు స్కూల్లో ఉన్నంతసేపు భయపడతారు, తర్వాత వాళ్ళ ఇష్టం. పోలీసు వారికి భయపడితే కనుక రోడ్డు మీద ఉన్నారని తెలిస్తేనే వీళ్ళు భయపడతారు, పోలీసు వారికి కనపడకపోతే వీళ్ళు ఇష్టం. లోకంలో మీరు మనుషులకు భయపడడం నేర్చుకుంటే కనుక వాళ్ళు ఉన్నంతసేపే భయపడతారు. దేవునికి భయపడడం నేర్చుకుంటే, మీరు దేవునితో భయభక్తులు కలిగి ఉండేటట్టు కనుక మీ పిల్లలు పెంచినప్పుడు ఎప్పటికీ కూడా వాళ్ళైతే కనుక దేవుని భయంతో వాళ్ళైతే కనుక క్రమంగా బతుకుతారు. పిల్లలకి మీరు దేవుని భయం నేర్పించలేదు అంటే ఏదో ఒక రోజు ఖచ్చితంగా మీ పిల్లలు కష్టంలో పడబోతున్నారన్నది మాత్రం స్పష్టం. వారు దేవుని భీతి లేకుండా వాళ్ళు పెరిగారు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఏదో ఒక రోజు అయితే కనుక వాళ్ళు ఇబ్బంది పడతారు. వారు ఖచ్చితంగా ఏదో ఒక రోజు ప్రమాదాలు పడతారు. మీరు నెత్తి నోరు కట్టుకున్నప్పుడు కూడా వెనక్కి తిరిగి తీసుకురావటం మాత్రం సాధ్యమే పని కాదు. నా కొనుక్కున్న నా కొడుకు నా ప్రేమ ఉందనుకుంటే, నా కూతురు మీద నాకు ప్రేమ ఉన్నది కనుక మీరు అనుకునేటట్టయితే చిన్నప్పటి నుంచే ముందు మీ పిల్లల్ని మీరు భోజనం ఎంత చక్కగా అయితే కనుక వాళ్ళు ముద్దుగా గోరు ముద్దలు తినిపిస్తారో చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళకైతే కనుక దేవుని భయాన్ని కూడా అలాగే నేర్పారు.
మీరు అన్నం తినిపించినప్పుడు చిన్నప్పుడు అయితే కనుక వాళ్ళ కడుపు నిండాలి, వాళ్ళ ఆరోగ్యంగా ఉండాలనుకున్నప్పుడు మీరు భోజనం ఎలాగైతే పెడతారో చిన్నప్పటి నుంచి మీ పిల్లలు కూడా అయితే కనుక అలాగే దేవుని గురించి వాళ్ళకి పరిచయం చేయండి. మీరు దేవుని యందు భయభక్తులు పెంపొందించేట్టుగా చేయటం తల్లి తండ్రి యొక్క బాధ్యత అండి. లోకంలో ఎవరు ఆ పని చేయరు. నీ పిల్లల బ్రతుకు బాగుండాలనుకుంటే మీరే శ్రద్ధ తీసుకోవాలి. మీ పిల్లల బ్రతుకు బాగుండాలనుకుంటే కనుక మాస్టర్ గారు స్కూల్లో చదువు చెప్తారండి. మాస్టర్ గారి వరకు వస్తే స్కూల్లో చదువు చెప్పడం వరకు వాళ్ళ బాధ్యత, అంతకుమించి వాళ్ళు మాత్రం ఏం చేయగలరు? ఆ నైతిక విలువలు వాళ్ళకి రావాలనుకుంటే కనుక, దైవ భీతి కనుక వాళ్ళకి పెరగాలనుకుంటే అది తల్లిదండ్రుల యొక్క పెంపకాన్ని బట్టి అయితే కనుక ఆధారపడుతుంది. మీ పిల్లల ఎడల మీరు శ్రద్ధ తీసుకున్న రోజున దేవుని వాక్యం చేత వాళ్ళు శుద్ధి అయ్యేటట్టుగా కనుక ఏ తల్లి తండ్రి అయితే కనుక శ్రద్ధ తీసుకుంటారో వాళ్ళ పిల్లల బ్రతుకులు అయితే కనుక బంగారంగా కనపడుతుంది, వారి భవిష్యత్తు అయితే కనుక బంగారం అవుతుంది. అట్లా కాకుండా మీ పిల్లలకి ఎన్ని ఇచ్చినా, ఎంత గొప్ప చదువు చదివించినా, ఎన్ని ఆస్తి పాస్తులు ఇచ్చినా, ఒకవేళ కనుక వాళ్ళకి దైవ భీతి కనుక లేకుండా మీరు పెంచారా పెంచారా ఏదో ఒక రోజైతే కనుక అకస్మాత్తుగా వాళ్ళు కూలిపోవలసిన దుస్థితి వాళ్ళకి వస్తుంది. ఎందుకంటే క్యారెక్టర్ లేకపోతే కనుక, వ్యక్తిత్వం లేకపోతే, మీరు దైవ భీతి లేని వాడికి ఎట్టి పరిస్థితుల్లో క్యారెక్టర్ ఉండదు. మీ క్యారెక్టర్ అనుకున్నప్పుడే అది ఎప్పటికైనా కానీ అయితే కనుక మిమ్మల్ని అయితే కనుక నిలబెట్టడానికి, పడిపోయినా తిరిగి లేపటానికి మీ వ్యక్తిత్వమే పనికొస్తుంది. ఆ వ్యక్తిత్వం కనుక ఒకరి కనుక ఎల్లప్పుడూ వికసించేటట్టు ఉండాలనుకున్నా, మీరు ఎల్లప్పుడూ కూడా అయితే కనుక అది మీ బిడ్డలు అనుకున్నా, మీ కుటుంబం అనుకున్నా కానీ మీ జీవితంలో ఎల్లప్పుడూకైతే కనుక సంతోష ఆనందాలు ఉండాలనుకున్నా మొదటి నుంచి అయితే కనుక దేవుని యందు భయభక్తులతో పెంచాలని ఇగో దావీదైతే కనుక తనకున్న అనుభవ జ్ఞానాన్ని బట్టి మనందరికీ కూడా అయితే కనుక ఆ మాట తెలియజేస్తున్నాడు. కాబట్టి వినిన మనం ఎవరము కూడా అయితే కనుక దయచేసి ఎవరు తప్పు త్రోవలు వెళ్లకుండా పిల్లల ఎడల శ్రద్ధ కలిగి ఉండండి. మీ బిడ్డలకైతే కనుక చిన్నప్పటి నుంచి అయితే కనుక దేవుని యందు భయభక్తులు కలిగి ఉండేటట్టుగా నేర్పించండి. మీరున్నా లేకపోయినప్పుడు కూడా ఆ దేవుని యందు భయభక్తులే పిల్లల్ని అయితే కనుక ఒక మంచి క్రమంలో పెంచడానికి అవకాశం. మన పిల్లల శ్రద్ధలు చూసుకోవడానికి అయితే కనుక వారి ఎడల మనం అయితే కనుక జాగ్రత్త పడడానికి ఎప్పుడు మనం ఉండం కదండి. ఏదో ఒక రోజు మనం అందరం కూడా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాం. కానీ మన మీద ఒకవేళ మన పిల్లల మీద మనకున్న ప్రేమ, నా బిడ్డలు బాగోలు అనుకుంటే కనుక మరి మనం వెళ్ళిపోయిన తర్వాత ఎవరు చూస్తారు? మనం వెళ్ళిపోయిన తర్వాత కూడా మన పిల్లలైతే కనుక క్షేమంగా ఉండాలనుకుంటే ఎప్పటికీ రక్షణ చూపించేది ఆ దేవుడు మాత్రమే. కాబట్టి ఆ దేవుని యందు భయభక్తులు కలిగి మనం పిల్లల్ని పెంచడానికి, ఆ దేవుని సన్నిధిలో నిరంతరం కూడా వారిని నిర్దోషులుగా ఉంచడానికి మరి మనం అందరూ కూడా ప్రయత్నిద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక.